Hello, annihilation of caste fusion ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈనాటి సభకు అధ్యక్షత వహిస్తున్న డాక్టర్ రాజేంద్ర ప్రసాద్, ఆత్మీయంగా ఆర్పి అని పిలుచుకుంటాము. వేదికపై ఉన్నటువంటి డాక్టర్ సుదర్శన్ గారు, అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ అధ్యక్షులు బొడ్డు కళ్యాణ్ రావు గారు, మాటూరి శ్రీనివాస్, కార్యక్రమానికి విచ్చేసిన సోదర సోదరిమణులారా, అందరికీ నా జై భీములు. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన డాక్టర్ రాంబాబు గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అయితే మొట్టమొదట ఏం చెప్పాలనుకున్నానంటే, ఈ ప్రోగ్రామ్ కి ఇప్పుడు వచ్చి ఇక్కడ ఆసక్తితో కూర్చున్న మీ అందరికీ మొట్టమొదట నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే యాక్చువల్ గా ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ని యూత్ అంటే విద్యార్థుల్ని తీసుకొని వచ్చి ఇక్కడ ప్రోగ్రామ్ లో కూర్చుంటారు. వాళ్ళకి పెద్ద పోటీ పెడుతున్నాము. బాబాసాహెబ్ అంబేద్కర్ రచనలు, బహుజన నాయకుల యొక్క జీవితాల గురించినటువంటి విశేషాల మీద రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద పోటీ నిర్వహించి దానిలో ఆ పోటీలో గెలిచిన వాళ్ళకి కొన్ని లక్షల రూపాయలతో బహుమతులు ఇవ్వాలని, అంటే చాలా పెద్ద ప్లాన్ ఉన్నది ఈ ప్రోగ్రాం వెనకాతల. ఎన్హైలేషన్ ఆఫ్ కాస్ట్ అని అంటున్నారు. కుల నిర్మూలన గురించి మాట్లాడుతున్నాము. బాబాసాహెబ్ రచించినటువంటి భారత రాజ్యాంగ లక్ష్యం కూడా కుల నిర్మూలన జరగాలి, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం పునాదులుగా ఒక సమ సమాజం భారతదేశంలో ఏర్పడాలి. ఇది భారత రాజ్యాంగం యొక్క లక్ష్యం. మరి రాజ్యాంగం అమల్లోకి వచ్చి ఇన్ని సంవత్సరాలైనా, స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు మనకి జడిచిపోయినా ఇంకా కూడా ఈ కులం ఏ విధంగా కొనసాగుతుంది అని అంటే, ఆ కులం ఏ విధంగా, how is caste being perpetuated in Indian society, భారత సమాజంలో ఏ విధంగా కొనసాగుతుందంటే, ఇక్కడ సమాజంలో కులానికి, ప్యాట్రియార్కీ, పితృస్వామ్య వ్యవస్థకి, బ్రాహ్మణికల్ ఐడియాలజీకి, ఈ మూడిటికి ఉన్నటువంటి ఈ సంబంధాన్ని కనుక మనం అర్థం చేసుకుంటే కులం ఈ రోజుకి కూడా చెక్కు చెదరకుండగా మరింతగా విజృంభించడానికి కారణం ఏంటో మనకి అర్థమవుతుంది. సో స్త్రీ అణచివేత ద్వారా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా స్పష్టంగా మనకి తెలియజేశారు. స్త్రీ అణచివేత ద్వారా భారతదేశంలో కులము మరింతగా అది నిరంతరం కొనసాగుతూనే ఉంటది, స్త్రీ అణచివేత ద్వారానే ఇది జరుగుతూ ఉంటది అని. మరి ఆ స్త్రీని ఏ విధంగా అణచివేశారు? ఆ స్త్రీకి విద్య నిరాకరించడం ద్వారా అసలు సమాజంలో స్త్రీ ఏ కులానికి చెందిన స్త్రీ అయినా కూడా she enjoys only a secondary status in the society. ఆమె ఒక సమానమైనటువంటి మన హ్యూమన్ గా సమాజంలో చూడబడటం లేదు. సో ఏ కులానికి చెందినటువంటి స్త్రీ అయినా కూడా పరిస్థితి అదే. ఇంకా సో కాల్డ్ ఎవరైతే అణిచివేయబడినటువంటి కులాలు ఉన్నాయో, అణగారిపోయినటువంటి కులాలు ఉన్నాయో, బహుజనులుగా పిలువబడుతున్నటువంటి ప్రజలు ఉన్నామో, అందులోనున్నటువంటి స్త్రీల పరిస్థితి ఇంకొంచెం వేరుగా ఉంది. అందుకే దానిలో మనం ఏం మాట్లాడతామంటే, భారతదేశంలో ప్యాట్రియార్కీ అన్నది, పితృస్వామ్యం అన్నది ఒకే రకంగా లేదు, లేయర్డ్ పితృస్వామ్యం అని అంటాం, లేయర్డ్ ప్యాట్రియార్కీ అని అంటాం. అంటే రకరకాలుగా ఉన్నది. సో ఇవన్నీ అంత మనకి ప్లెయిన్ గా ఏదో చెప్పినట్టుగా ఒక మాటతో ప్యాట్రియార్కీ, ఆహా పితృస్వ మేల్ సెంటర్డ్ సొసైటీ, ఓకే, దానికి వ్యతిరేకంగా వచ్చింది ఫెమినిజము. సో ఇటువంటివి మనం అంత తేలికగా ఒక చిన్న మాటతో అర్థం చేసుకునేటువంటి విషయాలు కాదు ఇవి. ఇవన్నీ కూడా చాలా లోతుగా కూలంకషంగా ఈ విషయాలన్నీ మనం తెలుసుకుంటేనే దీని మీద మనం సరైన అవగాహనతో పోరాటం చేయగలుగుతాం. సో ఏ విధంగా మనం ఈ కులాన్ని ఎదుర్కోవాలి, కులాన్ని నిర్మూలించాలి, సమూలంగా నిర్మూలించాలి అని అంటే మనం ఏం చేయాలి? మరి స్త్రీ అణచివేత అని అంటున్నాము. స్త్రీ అణచివేతకి వ్యతిరేకంగా పోరాటం చేసింది ఎవరు భారతదేశంలో? మొట్టమొదటగా భారతదేశంలో అంటే ఈ రోజు బహుజన ఐకన్స్, ఇక్కడ మీరు వేదిక బ్యానర్ పెట్టారు చూస్తే బహుజన్ వారియర్స్ బయోగ్రఫీస్ అని పెట్టారు. అంటే ఈ రోజు మనం రాజ్యాంగం ద్వారా ఏవైతే రక్షణలు హక్కులు అనుభవిస్తున్నామో అవన్నీ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరచడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ తో పాటు అనేక మంది బహుజన నాయకులు వాళ్ళు చేసినటువంటి త్యాగాల ఫలితము ఈ రోజు మనము మనుషులుగా ఈ రోజు సమాజంలో గుర్తించబడుతున్నాము. ఈ రోజు మనుషులుగా ఇంత దర్జాగా ఇంత పెద్ద అంబేద్కర్ భవన్ కట్టుకొని మనం ఇక్కడ ఉన్నాము అని అంటే దానికి అంతటికీ కూడా అనేక మంది మహనీయుల త్యాగ ఫలితం ఇదంతా ఈ రోజు మనం ఈ విధంగా ఉన్నాము అని అంటే. సో స్త్రీకి విద్యని దూరం చేసినప్పుడు, స్త్రీని ఒక పశువు కన్నా హీనంగా సమాజంలో వాళ్ళకి ఒక స్టేటస్ అంటూ ఏమీ లేదు, అలా చూడబడుతున్నటువంటి పరిస్థితుల మీద మొట్టమొదటిగా భారతదేశంలో దీని మీద తిరుగుబాటు చేసిన వాళ్ళు ఎవరు అని అంటే అందరూ మనుషులు, స్త్రీ పురుష భేదం లేకుండా సమానంగా ఉండాలని మాట్లాడిన వాడు భారతదేశంలో first revolutionary in the world Gautam బుద్ధుడు. గౌతమ్ బుద్ధుడు ఏదైతే మాట్లాడాడో, స్త్రీ పురుష సమానత్వం గురించి మాట్లాడాడో, విద్య అందరికీ అని చెప్పి విద్యా ఉద్యమాన్ని ప్రారంభించింది. చరిత్రలోనే చూసుకోండి, ప్రపంచ చరిత్రలోనే విద్యా ఉద్యమాన్ని స్టార్ట్ చేసింది గౌతమ్ బుద్ధుడు. అటువంటి గౌతమ బుద్ధుని జీవితాన్ని నుంచి తీసుకున్నటువంటి విలువల్ని ఆ తర్వాత అంటే మనకి టైం మధ్యలో గౌతమ్ బుద్ధుని తర్వాత మనము ఇప్పుడు జ్యోతిబా ఫూలే జీవితానికి వచ్చినప్పటికీ మధ్యలో అనేక మంది అనేకమైనటువంటి త్యాగాలు చేశారు. అక్కడి నుంచి మనము జ్యోతిబా ఫూలే దగ్గర నుంచి మనం తీసుకుంటే జ్యోతిబా ఫూలే, సావిత్రిబాయి, ఫాతిమా షేక్, నారాయణ గురు, పెరియార్ ఈవి రామస్వామి నాయకర్, అయోధ్య దాస్, ఇంకా Ayyankali, Abdul Qayyum Ansari and then doctor Babasaheb Ambedkar, ఇలాగా వీళ్ళందరూ జీవిత త్యాగాల ఫలితమే ఈ రోజు మనం ఈ హక్కులన్నీ కూడా అనుభవిస్తూ ఉన్నాము. సో పరీక్షలో పాస్ అవ్వడానికి మీరు రేపు పోటీకి వెళ్ళబోతున్నారు. ఇక్కడ నుంచి మరి ఎంతమంది కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారో దీనిలో వెళ్లే వాళ్ళు కొంతగా నేను చాలా క్లుప్తంగా వీళ్ళ యొక్క బయోగ్రఫీ గురించి కొంత డీటెయిల్స్ చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఈ విద్యా ఉద్యమం మీద ఇప్పుడు నేను చెప్పిన ఎవరైతే బహుజన నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పోరాటం చేశారు. మనం జ్యోతిబా ఫులే జీవితాన్ని తీసుకున్నట్లయితే జ్యోతిబా ఫులే విద్య మీద ఎంత ఎంఫసిస్ పెట్టారో మనకు తెలుసు, స్త్రీ విద్య మీద ఎంత ఎంఫసిస్ పెట్టారో తెలుసు. సో స్త్రీకి విద్య ఉండాలి అని సమాజంలో చెప్పే ముందు ఆయన చేసినటువంటి అతి గొప్ప విషయం ఏంటంటే ఆ మార్పు తన ఇంట్లో నుంచే మొదలవ్వాలని సావిత్రిబాయి పూలేకి ఆయన చదువు చెప్పించి, సావిత్రిబాయి పూలే అండ్ ఫాతిమా షేక్ వాళ్ళిద్దరూ కలిసి సింథియా ఫరార్ అనేటువంటి ఒక అమెరికన్ మిషనరీ ట్రైనింగ్ స్కూల్లో వాళ్ళిద్దరూ టీచర్ ట్రైనింగ్ అవుతారు. సో మహాత్మా జ్యోతిబా పూలే సావిత్రిబాయి పూలేని చదివించి ఆ టీచర్ ట్రైనింగ్ కి పంపించి అక్కడ నుంచి వాళ్ళు 1848లో మొట్టమొదటి గర్ల్స్ స్కూల్ ఒకటి స్టార్ట్ చేయడం మనము చరిత్రలో చూస్తాం. అలాగే ఈ రోజుకి కూడా భారతదేశంలో ఒకే వాటర్ సోర్స్ నుంచి వాటర్ తీసుకోవడానికి వీల్లేదు. ఇప్పటికీ కూడా మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు ఇక్కడ జరుగుతున్నది పెద్ద పోరాటం, ముంజేరు విషయం చూస్తూ ఉన్నాము. మంచినీళ్ళకి దిక్కులేదు కదా, ఆఖరికి ఏంటి అక్కడ చెత్త ఉన్నటువంటి ఆ కాలువలో ఉన్నటువంటి ఆ కాలువను కూడా ఏం చేస్తున్నారు, మన కాలనీ ఏదైతే ఉందో ఆ కాలనీలో నుంచి దానికి మార్గం వేశారంటే ఈ రోజు మరి భారతదేశంలో కులం ఉందా లేదా, కులం ఇంకా ఎక్కడుంది అని ప్రశ్నించేటువంటి కొంతమంది బహుజన మేధావులు ఉన్నారు ఈ రోజు సమాజంలో. సో కులం నిరంతరం అది కొనసాగుతూనే ఉంది. అది రోజు రోజుకి కూడా పెచ్చరిల్లిపోతున్నటువంటి ఆ ఫాసిస్ట్ ప్రభుత్వాలు ఈ రోజు మనకి ఉన్నాయి. సో ఇటువంటి పరిస్థితుల్లో మనుషులు ఏ కులానికి సంబంధించిన వాళ్ళైనా కూడా, ఎస్పెషల్లీ శూద్రాస్ అండ్ అతి శూద్రాస్ ఒకే సోర్స్ నుంచి వాటర్ తీసుకునేటువంటి అవకాశాన్ని మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే సమాజంలో వాళ్ళు కల్పించారు. ఒక వెల్ తవ్వి వాళ్ళు అందరూ దాని నుంచి వాటర్ తీసుకునేటువంటి అవకాశాన్ని ఇచ్చారు. అలాగే ఆ మహాత్మా జ్యోతిబా ఫూలే అంటే ఈ విషయాలు కొంత మహాత్మా జ్యోతిబా ఫూలే మీద అవగాహన కొంతమందికి పెరిగింది. సావిత్రిబాయి పూలే జయంతి కూడా ఈ మధ్యన మనము చేసుకుంటున్నాము, 3వ తారీఖు జనవరి. అలాగే జ్యోతిబా పూలే జయంతిని, బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని కలిపి చేసుకోవడం వలన వీళ్ళ ఇద్దరి జీవితాల గురించి కొంత అవగాహన ఉంది. ఆ సత్యశోధక సమాజాన్ని జ్యోతిబా పూలే ఏర్పాటు చేశారు. అలాగే సావిత్రిబాయి పూలే కూడా మంచి రచయిత్రి. ఆవిడ కూడా అనేక పుస్తకాలు రాశారు. కావ్య ఫూలే, భవన్ కాశీ సంబోధ్ గృహ, వితంతు పునర్వివాహాన్ని వీళ్ళు దానికి యాక్సెప్టెన్స్ ఇవ్వడము, దానిని పెంపొందించడము ఇవన్నీ కూడా చేశారు. అయితే జ్యోతిబా ఫూలే ఎవరు అని అంటే ఓబీసీ. ఈ రోజు మనము అందరం కూడా కలిసికట్టుగా ఉండాలి అని అంటే బహుజనులం ఎవరు, మన సమాజంలో ఉన్నటువంటి schedule caste, schedule tribes, OBCs మనం అందరం ఒక దగ్గరకు వస్తేనే, అంటే ఎవరైతే అణచివేతకు తరతరాలుగా గురి చేయబడ్డారో ఈ విక్టిమ్స్, ఈ కులానికి ఎవరైతే కులానికి బానిసలుగా ఎవరైతే ఉన్నామో, ఈ కుల వ్యవస్థలో ఎవరైతే అణచివేయబడ్డామో అందరము కూడా ఒక దగ్గరకు వస్తేనే, మనం అందరం కలిసి ఉంటేనే ఆ యూనిటీ ద్వారానే మనము కులాన్ని అనేది నాశనం చేయగలుగుతాం. That is a very big topic ఎలాగైనా సరే. సో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అందరూ ఏ రోజైతే ఒక దగ్గరికి వస్తారో ఆ రోజే భారతదేశంలో కుల నిర్మూలన అన్నది జరుగుతుంది. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అంతే, అలా కాకుండా ఒక్కొక్క కులము మనకి ఇప్పుడు షెడ్యూల్ కాస్ట్ అని ఉంది. అంటే schedule of caste, schedule of caste అంటే ఒక షెడ్యూల్, ఒక పట్టికలో కొన్ని కులాలు, షెడ్యూల్ ఆఫ్ ట్రైబ్స్ ఒక పట్టికలో కొన్ని tribes. So OBC, other backward caste, వీళ్ళలో ఏంటంటే అనేక రకాలైనటువంటి కులాలు ఉన్నాయి. అంతేగాని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పింది ఏంటి? ఒక్కొక్క కులము ఒక్కొక్క సంఘం పెట్టుకొని నేను నా దానికి పనిచేస్తున్నాను, ఈడు నా విరోధి అని కూర్చుంటే మనమేంటండి కుల నిర్మూలన గురించి మాట్లాడేది? మనం ఎక్కడ మాట్లాడగలుగుతాం? సో బాబాసాహెబ్ అంబేద్కర్ అది చెప్పలేదు. మీరందరూ కూడా భారతదేశంలో కుల వ్యవస్థ వలన బానిసలుగా బతుకుతున్న వాళ్ళు, మీరందరూ దగ్గరికి రండి, మీ అందరిలోనూ ఐక్యత అన్నది అవసరము. మీరందరూ ఎప్పుడు దగ్గరకు వస్తారో ఆ రోజు భారతదేశంలో నిజమైనటువంటి, నిజంలో మన కలలు కనేటువంటి ఆ ఎనలేషన్ ఆఫ్ కాస్ట్, కుల నిర్మూలన అనేది జరుగుతుంది అని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తారు. సో జ్యోతిబా ఫూలే ఓబీసీ, ఆయన అంత ఉద్యమాన్ని తీసుకొని వచ్చారు. Savitribai Phule OBC, Fatima Shaikh religious converted minority Muslim ఆమె. అలాగే నారాయణ గురు గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆయన kerala కు సంబంధించినటువంటి వ్యక్తి, ఆయన కూడా ఓబీసీ. ఆయన మనకి ఇచ్చినటువంటి స్లోగన్ ఏంటంటే, చాలా మంచి స్లోగన్ ఇస్తారు Narayana Guru, ask not, speak not, think not of caste. కులం గురించి అడగొద్దు, కులం గురించి మాట్లాడొద్దు, అసలు కులం గురించి ఆలోచన చేయవద్దు అని మనకి నారాయణ గురు చాలా మంచి స్లోగన్ ఇస్తారు. ఆయన liberty through education, liberty through education and strength through unity. ఆ యూనిటీ ద్వారా సో నారాయణ గురు ఓబీసీల గురించి, అంటే శూద్రుల గురించి, అతి శూద్రుల గురించి కూడా ఆయన జీవితాన్ని త్యాగం చేసినటువంటి వ్యక్తి. ఆయన ఏం చేస్తారంటే నారాయణ గురు మంచి అనేకమైనటువంటి స్కూల్స్ కట్టిస్తారు. ఆయన పెద్ద పెద్ద స్కూల్ కాంప్లెక్సెస్ కట్టించారన్నమాట. ఆయన ఏమంటాడు, మన దేశంలో స్కూల్ కడుతున్నామంటే ఎవరు డబ్బులు ఇవ్వరు, గుడి కడుతున్నామంటే డబ్బులు ఇస్తారు. కాబట్టి ఆ నారాయణ గురు ఏం చేసేవాడంటే, నేను పలానా చోట గుడి కడుతున్నాను అని అంటే జనం అందరూ డబ్బులు ఇస్తారు. డబ్బులు ఇస్తే తీసుకొని వెళ్ళి అప్పుడు ఒక పెద్ద కాంప్లెక్స్ ఒకటి కడతాడు. సో ఇప్పుడు గుడి పెట్టారు అని అంటే అక్కడ ఎవరు అవసరం ఉంటది? సాధారణంగా ఈ బ్రాహ్మణ పౌరోహితుల అవసరం ఉంటది. సో వాళ్ళందరూ చాలా రెడీగా ఉన్నారు, నారాయణ గురు మనల్ని పిలుస్తాడు, మనం వెళ్ళి అక్కడ విగ్రహాన్ని, దేవుడి విగ్రహాన్ని ప్రతిష్ఠింప చేయాలి అని. సో వెయిట్ చేస్తా ఉంటారు వాళ్ళందరూ ఈగర్ గా, మనకి ఇన్విటేషన్ వస్తుంది వెళ్ళాలి అని. అప్పుడు ఎవరో వచ్చి చెప్తారు పరిగెట్టుకొచ్చి, లేదు లేదు నారాయణ గురు విగ్రహాన్ని పెట్టేశాడు అని. అదేంటి అదేలా చేశాడు అని చెప్పి వాళ్ళందరూ కూడా చాలా కోపం అయిపోయి, ఈ విగ్రహాన్ని ఇలా పెడితే కుదరదు, విగ్రహము దేవుడి విగ్రహం మైలు పడిపోయింది, నువ్వు ఇలా పెట్టడం వలన అంటే. అప్పుడు నారాయణ గురు ఒకటే చెప్తాడు, నేను పట్టుకుంటేనే మైలు పడిపోయేటువంటి దేవుడి విగ్రహం అయితే ఆ దేవుడు గొప్పవాడా నేను గొప్పవాడినా చెప్పండి అని నారాయణ గురు అడుగుతాడు చాలా స్పష్టంగా. ఆయన అక్కడ దేవుడు అన్న ప్లేస్ లో ఒక రాయిని పెట్టి ఆ కాంప్లెక్స్ లో వివిధ వృత్తులకు సంబంధించినటువంటి శిక్షణా కేంద్రాలని ఆయన ఏర్పాటు చేస్తాడు. అందులో స్త్రీలకి పురుషులకి అందరికీ కూడా విమెన్ ఎడ్యుకేషన్ మీద మహాత్మా జ్యోతిబా ఫూలే ఎంతటి ఎంఫసిస్ పెట్టారో, విద్యా ఉద్యమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లారో, సావిత్రిబాయి పూలే ఏ విధంగా ముందుకు తీసుకెళ్లిందో, నారాయణ గురు కూడా అంతే అదే విధంగా ఈ విద్యా ఉద్యమాన్ని ముందుకు తీసుకొని వెళ్తాడు. ఆయన చెప్పినటువంటి ఇంకో మాట, ఒరు జాతి, ఒరు మతం, ఒరు దైవం. అలాగే SNDP అన్న మూమెంట్ ని తీసుకొస్తాడు. అంటే శ్రీ నారాయణ గురు ధర్మ పరిపాలన యోగం అని దాన్ని 1902లో స్థాపిస్తాడు. సో అనేక భాషల్లో, అనేక భాషలు అంటే తెలుగు, తమిళ, సంస్కృత్ వీటిల్లో ఒక 45 వరకు రచనల్ని నారాయణ గురు చేస్తారు. తర్వాత ఇంకొక జీవితం చూసినట్లయితే, మహనీయుడి జీవితం చూస్తే అయోధ్యదాస్. వెరీ క్విక్లీ చిన్న బయోగ్రఫికల్ డీటెయిల్స్, ఎస్పెషల్లీ మీకు ఏదో కాంపిటీషన్ ఉంటది అన్నారు కాబట్టి వాళ్ళ జీవితంలో నుంచి మనం ఏమి నేర్చుకోవాలో, not just these biographical details but ఆ స్ఫూర్తి ఏ విధంగా ఉన్నది అది మనం ఈ రోజు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఎనైలేషన్ ఆఫ్ కాస్ట్ గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి దేశంలో. So Ayodhyadas education among Parayars గురించి ఆయన చాలా కష్టపడ్డాడు, అనేకమైనటువంటి స్కూల్స్ ఓపెన్ చేశాడు. అండ్ ఆయన ఇంకా ఏం చెప్తారంటే, మనము హిందువులం కాదు, భారతదేశంలో ఎవరైతే బహుజనులుగా ఉన్నామో, అణచివేయబడ్డామో, మనం ఎవరం కూడా హిందువులం కాదు అని మనము మూల నివాసులం, ఆది కుడి మక్కల్ అని అంటారు. ఆది కుడి మక్కల్ మనందరము ఈ దేశ మూలవాసులము అని చెప్పి డిక్లేర్ చేస్తాడు. అంతేకాకుండా శాక్య బౌద్ధులము మేమంతా అని ఆయన చెప్తాడు. సిద్ధ మెడిసిన్ అని, ఆ సిద్ధ మెడిసిన్ కూడా ఈయన ప్రాక్టీస్ చేస్తాడు అయోధ్యదాసు. అంతేకాకుండా ఈ రోజు మనకున్నటువంటి ఐడియాలజీ ప్రజల్లోకి వెళ్ళాలి అని అంటే పత్రికలు అనేది చాలా అవసరం కాబట్టి ఆ అవసరాన్ని గుర్తించి అయోధ్యదాసు ఒరు పైసా తమిళన్ అనేటువంటి ఒక న్యూస్ పేపర్ ని 1907లో ఆయన ప్రారంభిస్తారు. అంతేకాకుండా జాతి జాన్ రత్నం అనేటువంటి ఆయనతో కలిపి మళ్ళీ ద్రవిడ పాండ్యన్ అనే పత్రికను కూడా ఆయన స్థాపిస్తాడు. ఇంకా సాహు మహారాజ్ ఎటువంటి ఒక రివల్యూషనరీ పరిపాలకుణ్ణి భారతదేశంలో మనము చూడము. సో సాహు మహారాజ్ ఏం చేస్తాడు, ఆయన ఈ వ్యవస్థని బాగా అర్థం చేసుకున్నాడు. చేసుకుని తన సంస్థానంలోనూ తన పరిపాలన ఎక్కడైతే జరుగుతుందో ఆ ఏరియాలన్నింటిలో కూడా 50% రిజర్వేషన్, అన్ని పోస్టుల్లో కూడా 50% రిజర్వేషన్ శూద్రులకి, అతి శూద్రులకి ఉండాలని మొట్టమొదటిసారిగా ఆ రిజర్వేషన్ ని అమలు చేసినటువంటి వాడు భారత చరిత్రలో సాహు మహారాజ్ మనకి. సో అలాగే స్కాలర్షిప్స్ ఇవ్వడము, ఈ రోజు ఏదైతే మనము కంపల్సరీ ఫ్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ అని మాట్లాడుతూ ఉన్నామో, రాజ్యాంగం చెప్తుందో, అది సాహు మహారాజ్ అప్పుడే మనకి స్టార్ట్ చేసి చూపించారు. అంతేకాకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ చదువు కోసం ఆయన సహాయం చేయడము, బాబాసాహెబ్ అంబేద్కర్ పత్రికని పెట్టినప్పుడు ఆ పత్రికకు ప్రోత్సాహం అందించడము, ఆర్థికంగానే కాకుండా ఆయన ఒక పెద్ద మహాసభ జరుగుతుంది మూక్ నాయక్ పత్రిక పెట్టినప్పుడు, ఆ మహాసభలో ఆ సాహు మహారాజ్ అందరికీ చెప్తారు ఆ రోజు, భారతదేశంలో అణగారిపోయినటువంటి వర్గాల్ని, అంటే ఈ డిప్రెస్ క్లాసెస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఏకైక నాయకుడు బాబాసాహెబే అవబోతున్నాడు, ఆయనే నాయకుడు అని ఆ పెద్ద మహాసభలో ఆయన డిక్లేర్ చేస్తాడు సాహు మహారాజ్. ఆ రకంగానే బాబాసాహెబ్ మనకి ఒక మహానాయకుడిగా ఎదగడము, ఈ రోజు మన జీవితాలన్నీ కూడా ఈ రకంగా ఉండడానికి అనేక కాన్స్టిట్యూషనల్ రైట్స్ మనకి ఇవ్వడం కూడా మనము చూసాము. ఇంకా నెక్స్ట్ సాహు మహారాజ్ మరి ఓబీసీ, తర్వాత బిర్సా ముండా షెడ్యూల్ ట్రైబ్. ఆయన చాలా కొంచెం జీవితమే జీవించాడు పాపం, అంటే ఓన్లీ 25 ఇయర్స్. ఒక 25 ఇయర్స్, ఈ రోజు 25 ఇయర్స్ అనేది ఏమీ కాకుండా అయిపోతుంది. 25 ఇయర్స్ ఏం చేస్తున్నామో తెలియట్లా, 25 సంవత్సరాలు. కానీ వీళ్ళు 25 సంవత్సరాల్లో చేసినటువంటి ఉద్యమాలు కనుక మనం చూసినట్లయితే ఒక్కసారిగా మనకి ఏమంటారు, ఒళ్ళు నిక్కముడుచుకుంది అని చెప్తాం. ఎటువంటి ఉద్యమాలు చేశారు 25 సంవత్సరాల్లో. ఈ రోజు 25 years is nothing. ఇంకా 25 ఇయర్స్ కి మనము ఏమీ తెలియని పిల్లల్లాగా, ఇంకా 25 ఇయర్స్, ఇంకా 20 ఏళ్ళు దాటిన పిల్లల్ని కూడా పేరెంట్స్ చేయి పట్టుకొని వచ్చి క్లాస్ రూములకు వదిలిపెడుతున్నారు. అలాంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ఆ 25 ఇయర్స్ కి బిర్సా ముండా తీసుకొచ్చినటువంటి రెవల్యూషన్ ఏంటో తెలుసా? తమ అడవుల్లోకి వచ్చి తమ స్థావరాలనే కాకుండా తమ కల్చర్ ని, తమ సంస్కృతిని నాశనం చేస్తున్నటువంటి మనీ లెండర్స్ ని, బ్రిటిష్ వాళ్ళని అందరినీ కూడా ఎదిరించి ఉల్గులాన్ అనేటువంటి ఒక పెద్ద స్లోగన్ ఇచ్చినటువంటి మహా ట్రైబ్స్ నాయకుడు మన బిర్సా ముండా. బ్రిటిష్ వాళ్ళ మీద మనం సోషల్ టెక్స్ట్ లో చదువుకుంటా ఉంటాం, 1857 మనకి మొట్టమొదటి ఇది అని చెప్పి. సో అలా కాదు, దానికన్నా ముందు నుంచి కూడా ట్రైబ్స్ అనేక మంది బ్రిటిష్ వాళ్ళతో వీరోచితంగా పోరాడినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ చరిత్ర అంతా కూడా మనకి పుస్తకాల్లో లేదు. The history that we are reading in the classrooms today is all distorted history. మనము మన నిజమైనటువంటి చరిత్ర మనకి అందుబాటులోకి వస్తా ఉంది. చరిత్రను వెలికితీసి మనకి అందిస్తా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, రచయితలు, పరిశోధకులు వీళ్ళు ఉన్నారు. మనం అవన్నీ చదవాలి. యూత్ ఎస్పెషల్లీ చూసిన సినిమానే చూడడం, చూసిన సినిమానే చూడటం, మొబైల్ కి you're glued to your mobiles. ఆ మొబైల్లో పోనీ ఒక ఏమైనా ఒక వ్యాసం చదువుతున్నారా, లేకపోతే దేని గురించైనా విలువైనటువంటి సమాచారాన్ని చూస్తున్నారా అంటే అది లేదు. దేశం మనం ఇలాగే రేపు అసలు యూత్ ఎక్కువగా ఉన్నటువంటి దేశం ఏంటి, ప్రపంచ దేశాల్లో భారతదేశం ముందుంటుంది. అటువంటి యూత్ సమాజాన్ని నడిపించాలి, దేశాన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి యూత్ ఏం చేస్తున్నారు అనేక రకాలుగా. ఇది ఎంత కుట్ర అంటే మత విద్వేషాలు రెచ్చగొట్టి మనలో మనమే కొట్టుకునేటట్టు. ఫ్రెండ్స్, మీరు ఒకటి గమనించండి, ఎక్కడ కులం పేరు మీద ఏ దుర్మార్గం జరిగినా, కులాల పేరు మీద ఎటువంటి కొట్లాటలు జరిగినా, అక్కడ ఎక్కడైనా కూడా మీరు ఒక అగ్ర కులానికి చెందినటువంటి వాళ్ళుగా పిలువబడేటువంటి వాళ్ళు, ఆ కులాల పిల్లలు కత్తులు కటార్లు పట్టుకొని వాళ్ళలో వాళ్ళు కొట్టుకోవడం మనం చూసామా? వాళ్ళలో వాళ్ళు కొట్టుకోవడం మనం చూసామా? లేదు. అవన్నీ మన చేతికి అందించి మనలో మనం కొట్టుకునేటట్టు చేస్తున్నారు. అది మనం గమనించవలసినటువంటి విషయం. సో యూత్ ఈరోజు చాలా అటెంటివ్ గా ఉండాలి, మీరు చాలా అలర్ట్ గా ఉండాలి. అలర్ట్ గా ఉండి దేశంలో ఏం జరుగుతుంది, రేపు మా పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది. ఇప్పటి వరకు చాలా మంది కొంత ఒక జనరేషన్ మాత్రం ఆ కాన్స్టిట్యూషనల్ రైట్స్ ద్వారా వచ్చినటువంటి ఉద్యోగాలు అవి చేసుకొని రిటైర్ అయినటువంటి పరిస్థితి. మరి వాళ్ళ పిల్లలకి ఈ రోజు ఎటువంటి ఉద్యోగాలు లేవు. ఆ ఉద్యోగాల కోసం నానా తంటాలు పడుతున్నటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే మనలో చైతన్యం లేక ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రకరకాల చట్టాలు మనము ప్రశ్నించకుండా ఉన్నందువల్లనే మనం ఈ రోజు ఇటువంటి అన్యాయాలకి గురవుతున్నాం. సో దాని మీద మనం పోరాటం చేయాలి. అవన్నిటికీ మనము వాటి మీద విజయం సాధించాలి అని అంటే మనం అందరం కలిసికట్టుగా రావాలి. ఎవరైతే ఆ అణిచివేయబడ్డామో వాళ్ళందరూ కూడా, అంటే కుల వ్యవస్థకి ఎవరైతే విక్టిమ్స్, బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ కుల వ్యవస్థకి బాధితులు, ఈ వ్యవస్థల బాధితులు ఎవరైనా వాళ్ళందరూ కూడా ముందుకు రావాలి. అలాగే మనకి ఇంకొకరిని చూసుకుంటే అయ్యంకాళి అన్న ఆయన సెల్ఫ్ రెస్పెక్ట్ మూవ్మెంట్ ని తీసుకొని వస్తారు. ఈ రోజు మనమందరం కూడా ఇంత చక్కగా ఉంది, మంచి మంచిగా మనము డ్రెస్ చేసుకొని ఇంత చక్కగా ఉన్నాము అని అంటే ఊరికనే రాలేదు ఇవేమి. సో ఒక్కొక్కరు కూడా ఈ రోజు ఇంత బాగా ఉన్నాము అని అంటే బయటకు వస్తున్నాము, తలెత్తుకొని తిరుగుతున్నాము, మనం ఈ విధంగా మాట్లాడగలుగుతున్నామంటే దీని వెనుక ఎంతో మంది త్యాగాలు ఉన్నది ఒక్కసారైనా సరే మన స్పృహకి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు మనకి ఆ రోజు అయ్యంకాళి డబ్బులున్నా కూడా అతి శూద్రులకి, అతి శూద్రులు అన్న వాళ్ళు, శూద్రులు అన్న వాళ్ళు, వాళ్ళు ఏంటంటే బ్లౌజ్ అనేది వేసుకోవడానికి వీల్లేదు. సో బ్లౌజ్ వేసుకోవడం కోసం ఆయన ఒక పెద్ద ఉద్యమాన్నే చేశారు. సో ఆ ఉద్యమానికి అనేక మంది స్త్రీలు పాల్గొన్నారు. ఆ ఉద్యమంలో ఆ స్త్రీలని చాలా మంది మొత్తం రాళ్ళేసి కొట్టడము, అగ్రకులాలకు చెందినటువంటి వాళ్ళు అటువంటి ఆ దౌర్జన్యానికి పాల్పడినప్పుడు అందులో కొంతమంది స్త్రీలు ప్రాణాలు కూడా కోల్పోయారు. మరి ఆ స్త్రీలు ప్రాణాలు కోల్పోతే, అంత పెద్ద ఉద్యమం జరిగితే దాని ఫలితంగానే ఈ రోజు మనం ఇంత బ్లౌజులు వేసుకోవడం కానీ ఇవన్నీ కూడా జరుగుతా ఉంది. సో బ్లౌజ్ వేరింగ్ మూవ్మెంట్ అనేది ఒక పెద్ద ఉద్యమాన్ని తీసుకొచ్చాడు అయ్యంకాళి. ఇంకా ఆయన షెడ్యూల్ కాస్ట్. మళ్ళీ ఇంకొక బహుజన్ నాయకుని చూస్తే పెరియార్ ఈవి రామస్వామి నాయకర్, ఆయన ఓబీసీ. సో ఫ్రెండ్స్ మీరందరూ చూడండి, బహుజనులందరి కోసము పాటుపడింది, శూద్రులకి అతి శూద్రుల కోసం పాటుపడింది వీళ్ళందరూ కూడా ఓబీసీలు ఎక్కువగా ఉన్నారు. ఓబీసీలు, schedule caste and then schedule tribes. మరి వీళ్ళు ఇచ్చినటువంటి మెసేజ్ మనం ఏ రకంగా ముందుకు తీసుకుని వెళ్తున్నాం? అండ్ పెరియార్ ఈవి రామస్వామి నాయకర్ జీవితం చూస్తే ఆయన కూడా ఎడ్యుకేషన్ కే మొట్టమొదటి ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఈ రోజు ఈ ఎన్హైలేషన్ ఆఫ్ కాస్ట్ ఫ్యూజన్ అన్నటువంటి ఈ సంస్థ ఈ ఎడ్యుకేషన్ నే పట్టుకున్నది. ఈ రోజు ఈ ఎడ్యుకేషన్ ఎంత ముఖ్యమని మనకి బహుజన నాయకులు అందరూ చెప్పారో, బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారో, ఆ ఎడ్యుకేషన్ ద్వారా సమాజంలో మార్పు తీసుకురావాలి. అందుకని స్టూడెంట్స్ నే కాకుండా మిగతా ఎంప్లాయీస్ ని వాళ్ళలో కూడా ముఖ్యంగా స్టూడెంట్స్ అనుకోండి, యూత్ లో ఒక అవేర్నెస్ తీసుకొని రావాలి అని ఇటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. సో ఆ ఎడ్యుకేషన్ కోసము పాటుపడినటువంటి ఆ బహుజన నాయకుల్లో పెరియార్ ఈవి రామస్వామి నాయకర్ ఒకరు. ఆయన చాలా స్పష్టంగా చెప్తారు, నాకు ఐదుగురు శత్రువులు, మనకి కూడా ఐదుగురు శత్రువులు ఎవరు? God, religion, Brahmin, Congress and Gandhi. మనకు ఐదుగురు శత్రువులు అని చాలా స్పష్టంగా పెరియార్ ఈవి రామస్వామి నాయకర్ చెప్తారు. ఆయన కుడి అరసు అనేటువంటి ఒక తమిళ్ వీక్లీని స్టార్ట్ చేస్తారు 1925 లో. అలాగే రివోల్ట్ అనేటువంటి ఒక ఇంగ్లీష్ జర్నల్ కూడా 1928 లో స్టార్ట్ చేస్తారు. స్వాభిమాన మూవ్మెంట్ స్టార్ట్ చేసిన వాళ్ళలో ఆయన అత్యంత మహనీయుడు. అలాగే మనకు అయ్యంకాళి ఎలా అయితే సెల్ఫ్ రెస్పెక్ట్ మూవ్మెంట్ స్టార్ట్ చేశారో ఆయన కూడా అలా సెల్ఫ్ రెస్పెక్ట్ మూవ్మెంట్ ని, స్వాభిమాన మూవ్మెంట్ మనకి మనం అందరూ సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే ఆత్మాభిమానం అని అంటారు. ఆత్మ లేదు, ఆత్మ కాదు, స్వాభిమానం. అది స్వాభిమాన మూవ్మెంట్, ఆత్మాభిమాన మూవ్మెంట్ కాదు అది. సో అలాగే అబ్దుల్ కయూమ్ అన్సారీని మనం తీసుకున్నట్లయితే మొమీన్ కాన్ఫరెన్స్ ఆయన అంటే హ్యాండీక్రాఫ్ట్స్ మూవ్మెంట్ ని భారతదేశంలో స్టార్ట్ చేసినటువంటి వ్యక్తి. ఆయన బీహార్ కు చెందినటువంటి వ్యక్తి. ఆయన రిలీజియస్ కన్వర్టెడ్ మైనారిటీ. ఆయన పస్మందా ముస్లిమ్స్ లో విద్య కోసం వాళ్ళ యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో వాళ్ళ యొక్క వాళ్ళ డెవలప్మెంట్, వాళ్ళ అభివృద్ధి కోసం పాటుపడినటువంటి వ్యక్తి. సో ఫ్రెండ్స్, వీళ్ళ జీవితాలు తర్వాత మనకి బాబాసాహెబ్ అంబేద్కర్. సో వీళ్ళందరి జీవితాల్ని కనుక బాబాసాహెబ్ అంబేద్కర్ జీవితం గురించి ఇంకా మాట్లాడతారు. సో వీళ్ళందరి జీవితాల్ని చూస్తే మనకు అర్థమైనటువంటి విషయాలు ఏంటంటే, ఒకటి, వీళ్ళు ఉద్యమాన్ని ప్రారంభించి ఉద్యమాన్ని నడిపిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి వరకు మనం మాట్లాడుకుంటున్న వాళ్ళందరూ మాట్లాడుకోలేని నాయకులు అందరూ కూడా జీవితాంతం వాళ్ళు అంటే బ్రతికేంత, వాళ్ళు బ్రతుకున్నంత కాలం చనిపోయే వరకు కూడా వాళ్ళు అదే ఉద్యమాన్ని వాళ్ళు కొనసాగించారు. ఉద్యమం అన్నది వాళ్ళకి that was not a pastime activity for them, that is not to just to I mean you know to while away that time కాదు. ఆ ఉద్యమమే ఊపిరిగా, అంటే వాళ్ళు స్టార్ట్ చేసి చనిపోయేంత వరకు కూడా ఎవరి జీవితాన్నైనా సరే మీరు తీసుకోండి. సో వీళ్ళందరూ కూడా మనకి ఫోకస్ పెట్టింది, వీళ్ళందరూ ఎంఫసైజ్ చేసింది ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్, విద్య లేకపోతే మనము ఇక్కడ ఇది కులం పునాదుల మీద దేనిని సాధించలేము, ఒక జాతిని కానీ ఒక నీతిని కానీ నిర్మించలేమని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తారు. సో మరి అటువంటి కులం పోవాలి అని అంటే దానికి విద్య అన్నది చాలా ముఖ్యమని ఈ బహుజన నాయకులందరూ చెప్పడం మనము చూస్తాం. కాబట్టి ఇక్కడ చూస్తే మనం ఏంటంటే మనకి వచ్చారు మీరందరూ, I really appreciate you all. Women ని కూడా ఇటువంటి సామాజిక ఉద్యమాల్లో భాగస్వాముల్ని చేయాలి. ఎందుకంటే మనకి అందరికీ కూడా లైఫ్ లో ఎవరికైనా ఎడ్యుకేషన్ ఫార్మల్ ఎడ్యుకేషన్ అని అంటాము, ఇన్ఫార్మల్ ఎడ్యుకేషన్ అని అంటాం. ఫార్మల్ ఎడ్యుకేషన్ అంటే ఇలాగ స్కూల్కి వెళ్ళి ఈ డిగ్రీలు ఇవి అవి చదువుకునేది. ఇన్ఫార్మల్ ఎడ్యుకేషన్, ఇన్ఫార్మల్ ట్రైనింగ్ అనేది ఇంట్లో నుంచి స్టార్ట్ అవుతుంది. వెరీ పవర్ఫుల్ ట్రైనింగ్, అది మనిషిని నడిపిస్తుంది. సో మరి ఆ విధంగా నడిపించేటప్పుడు తల్లి దగ్గర నుంచి బిడ్డ అనేక విషయాల్ని నేర్చుకుంటాడు. సో ఎప్పుడైతే మనం సాగిస్తున్నటువంటి ఈ సామాజిక ఉద్యమంలో స్త్రీలు భాగస్వాములుగా ఉండరో ఆ ఉద్యమం ముందుకు వెళ్ళదు, సక్సెస్ అవ్వదు. కాబట్టి సామాజిక ఉద్యమంలో ఈ రోజు ఎన్హైలేషన్ ఆఫ్ కాస్ట్, నిజంగా కుల నిర్మూలన జరగాలి అని అంటే ఎవరి అణిచివేత మీద అంటే స్త్రీ అణిచివేత మీద ఇది నడుస్తూ ఉంది. కాబట్టి ఆ స్త్రీకి విద్యని అందించడము, ఆ స్త్రీని సామాజిక ఉద్యమంలో పాత్రధారణ చేయటము మనందరి బాధ్యత. భారతదేశంలో స్త్రీవాద ఉద్యమం గురించి మనం మాట్లాడుకుంటే దానికి పయనీర్స్ గా మనము మన సావిత్రిబాయి ఫూలేని మనము చెప్పుకోవచ్చు. అటువంటి మహాతల్లి, మహానాయకురాలు మనకిచ్చినటువంటి సందేశాన్ని మనం తీసుకొని మన ఇంట్లో ఉన్నటువంటి విమెన్, మన సిస్టర్స్, మన మదర్స్, మన కజిన్, వీళ్ళందరినీ, స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఉత్తేజపరిచి వాళ్ళందరినీ మోటివేట్ చేసి సామాజిక ఉద్యమంలో భాగస్వాములు చేయాలని ఆ రోజే మనం అనుకున్నటువంటి విధంగా కుల నిర్మూలన అది జరుగుతుందని చెప్పి ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా జై భీమ్ తెలియజేస్తూ విరమిస్తున్నాను. Thank you. జై భీమ్.
జై భీమ్, జై భీమ్. Subscribe చేసుకోండి, లైక్ అండ్ షేర్.
అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల దలిసి నీలి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలే. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే.